నమో నారాయణాయ. నమస్కారం. మార్గశిర మాసం కథాస్రవంతిలో నేటి ఇరవై రెండో రోజుకు స్వాగతం. నిన్నటి కథలో కృష్ణుడు తన నిజమైన తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులను కలుసుకోవడం, మధుర రాజుగా ఉగ్రసేనుడికి పట్టాభిషేకం చేయడం గురించి తెలుసుకున్నాం. మధురలో రాజ్యాన్ని స్థిరీకరించిన తర్వాత వసుదేవుడు కృష్ణుడికి బలరాముడికి ఉపనయనం చేయించి వారిని విద్యను అభ్యసించడానికి ఉజ్జయిని నగరానికి పంపారు. అక్కడ వారికి సాందీపని మహర్షి గురువుగా లభించారు. కృష్ణుడు బలరాముడు అతి తక్కువ సమయంలో కేవలం అరవై నాలుగు రోజుల్లోనే వేదాలను, వేదాంగాలను, ధనుర్విద్యతో సహా అరవై నాలుగు కళలను నేర్చుకొని గురువును ఆశ్చర్యపరిచారు. వారికి తెలియని విద్య లేదు. అయినప్పటికీ ప్రపంచానికి ఆదర్శంగా ఉండేందుకు వారు వినయంగా విద్యను అభ్యసించారు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత కృష్ణుడు గురువైన సాందీపని మహర్షిని గురుదక్షిణ ఏమి కావాలో అడిగాడు. అప్పుడు సాందీపని తాను కొన్నేళ్ల క్రితం ప్రభాస తీర్థంలో సముద్రంలో కోల్పోయిన తన కుమారుడిని తిరిగి తెచ్చివ్వమని కోరారు. అది విన్న కృష్ణుడు చిరునవ్వుతో వెంటనే అంగీకరించాడు. కృష్ణుడు వెంటనే ప్రభాస తీర్థానికి వెళ్ళి తన దివ్య శక్తితో సముద్రంలోకి ప్రవేశించాడు. అక్కడ కృష్ణుడు గురువు కొడుకును మింగేసిన పంచజనుడు అనే రాక్షసుడిని సంహరించాడు. ఆ రాక్షసుడి దేహంలోంచి ఒక శంఖం బయటపడింది. ఆ శంఖమే పాంచజన్యం. కానీ కుమారుడి ఆత్మ పాంచజనుడి శరీరంలో లేదు. కృష్ణుడు తన పాంచజన్య శంఖాన్ని ఊది నేరుగా యమలోకానికి వెళ్ళాడు. అక్కడ యమధర్మరాజును ఎదుర్కొని గురువు కోరిన సాందీపని కుమారుడిని అతని శరీరం ఆత్మతో సహా తీసుకువచ్చి గురువుకు గురుదక్షిణగా సమర్పించాడు. గురుపుత్రుడిని తిరిగి పొందిన సాందీపని మహర్షి ఆనందంతో కృష్ణుడిని ఆశీర్వదించాడు. మధురకు తిరిగి వచ్చిన కృష్ణుడు బలరాముడు ఆ తర్వాత ఎదుర్కొన్న భయంకరమైన సవాళ్లు ఏంటి? ఆ సంఘటనల గురించి రేపటి ఇరవై మూడో రోజు కథలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.